వాడికి అవన్నీ ఎందుకండి నా బాబు కోసం నేను తెచ్చుకున్నాను నీకు తెచ్చాను ఫ్రూట్స్ స్వీట్స్ మీరు మా కోసం చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు చెట్టుకి ఆకులు బరువా మీరు అలా అంటుంటే ఆయన గుర్తుకొస్తున్నారు బ్రతుకు మీద ఆశలు కల్పిస్తున్నారు ఆశలేందే బతుకులేదు పోయిన వాళ్ళతో పాటే మనం పోలేం కదా ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అయిపోవాలి ఈ కొంపు సత్రంలో తయారైంది అవునరా ఈ సత్రంలోకి మరొకరు వచ్చారు నువ్వా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు నిన్నే నేనే తీసుకొచ్చాను నా బస్సు కింద ఆత్మహత్య చేసుకోపోతుంటే కాపాడి అత్తారింటికి తీసుకొచ్చాడు నీకు ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు మరి ఆడపిల్లకి అన్యాయం చేయాలని ఎలా అనిపించిందిరా నీకు దీని మాటలు నమ్మకండి ఇదో పెద్ద మాయలాడి ఇంటి ఓనర్ అని నన్ను మోసం చేసింది నేను మీకు ఎప్పుడు ఓనర్ అని చెప్పలేదే రోజుకో కార్లో తిరగలే అవి నా సొంతమని మీలా నేను చెప్పలేదే అవన్నీ నా అనవసరం ముందు నువ్వు బయటకు వెళ్ళడు ఆగో ఒక తప్పు చేసో చాలు మళ్ళీ తప్పు చేయకు నేనే తప్పు చేయలేదు అసలు దీనికి నాకు ఏ సంబంధం లేదు తాళి కట్టి సంబంధం లేదంటే షడాప్ నీలాంటి రిక్షా వేదాల చేత కూడా సలహాలు చెప్పించుకునే స్థితిలో నేను లేను రాయ్ మీరు చూడు జీకే నువ్వు గోవిందరావు గారు అబ్బాయి అవి కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా ఇంకొకటి అయ్యి ఉంటే ఏం చేసేవాడి చెప్పు పట్టాపే ప్లీజ్ ప్లీజ్ పట్టాపే ఇంకా ఏం చూస్తావే అమ్మాయి వెళ్ళదు వెళ్ళకుండా ఇక్కడే పడి తింటుందా పడి తినాల్సిన వదిన అసలు నాకు ఇది పెళ్ళవే కాలేదు నీకు వదినలాయిందే నీకు అయితే ఇంటి కోడలుగా ఉంటుంది కష్టమైతే నా నాలుగో కూతురుగా ఉంటుంది అందరూ కట్ట కట్టుకొని చావండి నేను ప్రాపర్టీ సంద్రోన్ కుదరదు మెయిన్ రోడ్డు పక్కన ఉండాలి అదే నాకు మెయిన్ అందుకే దుబాయ్ నుంచి డబట్కి వచ్చాను. ఓని ఇక్కడిက నుంచి పెట్రోల్ వాసన వస్తుంటే ఆటోదేం అనుకున్నాను. ఇక్క నుంచి అన్నమాట. మరి సరే దుబాయ్ నుంచి ఎంత తీసుకు ఓ పది లక్షల దాకా సంపాదించుకొచ్చావా? అబ్బే అంత అక్కడ దండ. ఓని 5 లక్షలు. ఆ లేదు. ఫోన్లకారం? ఆ 5000 ఇచ్చాను. ఏదవ 5000కి ఇంత బిల్లు ఈ మాత్రం దాని దుబాయ్ దాకా దోపించుకోడానికి ఎందుకు? ఏ పాకి పని చేసినా ఇక్కడే వచ్చేది కదా. బలే చెప్పవాయ్. నేను అక్కడ తీసి నాపనే. 5000 కనొస్తుంది. ఓని ఎయిర్ పోర్ట్కుంటావా? ఎయిర్ పోర్ట్ 5000 ఆ అంత చీప్ గా ఎడొస్తాడేంటి. అబ్బో తెలివైనోడివే. 5000కి రాదు. ఏదైతే బెటర్ నీకు మెయిన్ గా మెయిన్ రోడ్ పక్కన ఈ హుసేన్ సాగర్ ఎలా ఉంటది అది కొనుక్కుని నేను ఏం చేస్తున్నాండి పూల్ చేసుకో ఈత కొట్టుకో రాదే కొన్ని రోహిల్ చర్యలు చేసుకో సెంటర్ లో ఉన్న బుద్ధుడి విగ్రహానికి టికెట్ పెట్టుకో చేపల కంపు ఇంకేతన చెప్పు కానీ మెయిన్ గా మెయిన్ రోడ్ పక్కన ఉండాలి అది మెయిన్ చేయి మెయిన్ రోడ్ పక్కన అంటే మా ఇంటి సులభ కాంప్లెక్స్ ఉంటాయి తీసుకో డే నైట్ వర్కింగ్ నువ్వు ట్వంటీ అవర్స్ క్లీనింగ్ దుబాయ్ లో అదే పని కదండి రొటీన్ అయిపోయి బోర్ కొట్టేస్తుంది ఇంకేదన్నా చెప్పు జూ వద్దంటున్నావు సాలార్జింగ్ మ్యూజియం వద్దంటున్నావు అసెంబ్లీ వద్దంటున్నావు ఇంకేదైతే బెటర్ నువ్వే ఆలోచించుకోవాలి మరి నీ ప్రాపర్టీస్ ఇదిగో బాబు అటు పోని ఆపా ఎక్కడ ఆపు ఇదిగో మెయిన్ రోడ్ మీద ఎంతకన్నా మంచి ప్రాపర్టీ దొరకలే నీకు భారత్ తీసుకో ఇది గవర్నమెంట్ పోయింది నా పర్వం అంత పోయింది అండి మీకు ఇది గవర్నమెంట్ రవీంద్రబాద్ అంటే రవీంద్ర అంటే నేను భారత అంటే మా ఆవిడ అప్పుడు ఎప్పుడు అన్నగారు ఆయన ఒకసారి వచ్చి మేము సభలు నిర్వహించుకోవడానికి సరైన వేదిక లేదు మీ రవీంద్ర భారతిని ఒకసారి గవర్నమెంట్ కి అద్దెకివ్వండి అంత పెద్ద అడిగారు కదా కారణం లేక అద్దెకిచ్చాను నువ్వేమో పెద్ద తెలిసినట్టు గవర్నమెంట్ కదా అని వస్తున్నావు తెలియక అన్నాళ్ళండి ఆ సరేగానే ఇంత పెద్ద సెంటర్ లో ఇంత పెద్ద దొడ్డున్న ప్రాపర్టీని అమ్మేస్తానండి మీరు మన సీఎం గారు హైటెక్ సిటీ పక్కన హైటెక్ రవీంద్ర భారతి ఒకటి కట్టమన్నారు రెండు చూసుకోవడం కష్టం కదా అని నీకు చేస్తున్నాను ఇది నువ్వు తీసుకున్నావు అనుకో అదిగో అర్జున్ చూసావు కదా అదే బిర్లా టెంపుల్ పొద్దున్నే లేచి ఇక్కడి నుంచే వెంకటేశ్వర స్వామి నమస్కారం పెట్టుకో అటు ఎవడాడు దాక నుంచి మన అనకాల వస్తున్నాడు అదే రవీంద్ర భారతి డిమాండ్ అంటే ఆడు సింగపూర్ నుంచి వచ్చాడు వారికి రవీంద్ర భారతి కావాలంట నువ్వు వద్దంటే చెప్పు వారికి ఇచ్చా నేనంత తెలుగు తక్కువ అర్థమన్నా చ

ఈ రోజు నుంచి చదువు మానేయమ్మా అవునమ్మా నువ్వు టెన్త్ క్లాస్తో చదివి ఆపేస్తే నీకు ఇంటర్మీడియట్ చదివిన మొగని తెస్తే సరిపోతుంది నువ్వు ఇంటర్ చదివితే నీకు డిగ్రీ చదివిన మొగండి తేవాలి నువ్వు డిగ్రీ చదివితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ తేవాలి నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివితే నీకే కలెక్టర్నా డాక్టర్నా తేవాలమ్మా నాకంత స్తోమత లేదు తల్లి లేదునమ్మా నేను బాగా చదువుకొని గోల్డ్ మెడల్ని వద్దమ్మా ఆడపిల్ల మెడకి గోల్డ్ మెడల్ కంటే పసుపుతాడే అందంగా ఉంటుందమ్మా అదే నాకు అర్థం అవట్లేదే ఇంత బాధపడుతూ అల్లుడు గారు ఉత్తరం రాశారంటే అమ్మాయి ఏదో చేసే ఉంటుంది ఒకసారి వెళ్ళి చూసొద్దామండి ఇంటికి తాళం వేసింది నాన్న బయటికి ఏమన్నా వెళ్ళారేమో నేను అలా మెయిన్ రోడ్డు దాకా వెళ్ళి చూసి వస్తాను మీరు ఇక్కడే ఉండండి ఓ వచ్చారా ఏంటల్లు గారు ఇంట్లోనే తాళం వేసుకున్నారేంటి నీ కూతురు చేసిన నీచమైన పనికి పది మంది తలెత్తుకు తిరగలేక ఇలా దొంగలా ఇంట్లోనే పడి ఏం చేసింది బతుకు ఏ ఆడది చేయలేని పని చేసింది పంది కన్నట్టు పిల్లల్ని కనడం కాదు వాళ్ళకి మంచి విద్యా బుద్ధులు కూడా నేర్పించాలి ఆ దాన్ని నాకు కట్టుబెట్టి నా గొంతు కోసారు ఇక నా వల్ల కాదండి అంత మాట బాబు అది తెలుసో తెలియకో ఏదో తెలియక కాదు తెలిసే కావాలనే ఈ నీచానికి దిగిజారింది ఇట్టో సర్దుకోండి బాబు ఊపుకుంటూ అది ఉంటేగా పిలిస్తే పలకడానికి ఎక్కడుంది అదిగో ఎదురింట్లో వేరే కాపురం పెట్టుకుంది వేరే కాపురం అవును నన్ను వదిలేసి బజార్కి వెళ్ళండి ఆ దిక్కుమాలను దానికి బుద్ధి చెప్పి తీసుకొస్తారో తీసుకుపోతారో డిసైడ్ చేసుకోండి అది మాత్రం ఆ ఎదురింట్లో ఉండడానికి వీల్లేదు వెళ్ళండి వెళ్ళండి ఐతి sei పిచ్చి పట్టిందా ఏమటి అయ్యో తారం నీకి సుభత్ తెలియదు కదా నా భర్త చనిపోయాడమ్మా బతికుంది మీ అల్లున్న చచ్చిపోయింది నా భర్త ఏంటక మాటలు అవును ఐతి నా దృష్టిలో ఆ నిచుడు చచ్చిపోయాడు అందుకే హిందూ సంప్రదాయ ప్రకారం నేను విధానయ్యాను జి నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది వాడిని అల్లుడిని చెప్పుకోవడానికి ఇంకా సిగ్గుపడాలమ్మా ఇక్కడే ఆపు ఇదిగో రామ్మా రా ధనలక్ష్మి చూడు ఎవరు వచ్చారు ఎవరండి శైలజ అని మా చుట్టాలమ్మాయి వరుసకి నాకు చెల్లెలు అవుతుంది చూడమ్మా ఇది నీ సొంత ఇల్లనుకో ఏ మాత్రం మొహమాట పడదు ధనలక్ష్మి అమ్మాయి ప్రయాణం చేసి అలసిపోయి వచ్చింది కాస్త వేడిని నీళ్ళు తోడి టిఫిన్ చేసి పెట్టు అలాగే పది గంటలకు ఇంటర్వ్యూకి తీసుకెళ్ళాలి సరే వెళ్ళమ్మా రామ్మా హలో సార్ నేను సాగర్ని ఓ బ్రహ్మాండమైన కంప్యూటర్ వచ్చింది కావాలంటే ఇమీడియట్ డెలివరీ ఇస్తాను మీరు చాలా అదృష్టవంతులండి దేనికి ఇంత మంచి భర్త మీకు దొరికినందుకు నిజానికి ఆయనకి నాకు ఏ చుట్టూ లేదండి ఇంటర్వ్యూ వచ్చిందని ఈ వచ్చాను స్టేషన్ బయట ఆటో వాడెవడో చీట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో టైంకి మీ ఆయన వచ్చి సేవ్ చేశారు లేకపోతే చాలా ఇబ్బంది పడేదానండి ఈ ఊరు కాని ఊళ్ళో భలేవారే ఏ ఇబ్బంది ఉంటదండి ఇప్పుడే గోదావరి జిల్లా నుంచి గోదావరి ఎక్స్ప్రెస్ లో వచ్చింది నేను వెళ్తానండి రామా నిన్ను దింపేసి నేను ఆఫీస్కి వెళ్తా ధనలక్ష్మి జాగ్రత్త కలపలేసుకో సరే అలా వారానికి అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చేవాడు స్నానం అది చేశాక ఇంటర్వ్యూకి తీసుకెళ్ళేవాడు ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రాలేదు అనుమానం వచ్చి ఒక రోజు రెండమ్మా త్వరగా రెడీ అయ్యి రండి ఆఫీస్కి వెళ్దాం ఏమండి మీరేమి అనుకోనంటే ఒక విషయం అడుగు ధనా ఇలా అమ్మాయిల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు అంటూ తీసుకెళ్తున్నారు రికమెండేషన్స్ అంటున్నారు అసలు మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారండి పెళ్ళైన ఇన్నేళ్ళకి అనుమానం వచ్చిందా చెప్తాను నాకు ముగ్గురు అక్కలు ఇద్దరు చెల్లెళ్ళు ఒకరోజు మేమంతా కలిసి గుడికి వెళ్తుండగా బస్ యాక్సిడెంట్ అయింది నా అక్కళ్ళ ముందే అక్కళ్ళు చెల్లెళ్ళు దారుణంగా చనిపోయారు అప్పటి నుంచి చూసినా అక్కొచ్చేలో అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి సాయం చేయాలనిపిస్తుంది అందుకే ఇలా మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి లేదు ధన మీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అప్పటి నుంచి ఆయన మీద ఎంతో గౌరవం పెరిగింది దేవుడు అనుకుని ఎంతో మురిసిపోయాను ఎందరో ఆడపిల్లలకి అన్నగా సహాయం చేస్తున్నాడని ఆనందపడ్డాను చెప్పటిలాగే ఒకరోజు

రైల్వే స్టేషన్ల దగ్గర బస్టాండ్ దగ్గర కాపు కాసి ఒంటరిగా వచ్చిన ఆడపిల్లలకు మాయ మాటలు చెప్పి మొగుడు ఇద్దరు బలవంతంగా వాళ్ళని చూస్తాను